ఛానలుకి స్వాగతం. Simha rasi వారి చుట్టూ ఈ దేవత తిరుగుతుంది. ఆగస్టు 19 తర్వాత మీకు జరగబోయేది ఇదే. దీన్ని నిర్లక్ష్యం చేస్తే కనుక జీవితాంతం మీరు ఏడుస్తూనే ఉంటారు. అయితే Simha rasi వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి? ముఖ్యంగా ఈ సమయంలో వారి చుట్టూ ఏ దేవత తిరుగుతుంది? ఆగస్టు 19 తర్వాత ఏ అంశాల్లో వీరు అనుకూల, ఏ అంశాల్లో ప్రతికూల ఫలితాలను చూస్తారు? దేన్ని వీరు నిర్లక్ష్యం చేస్తే కనుక జీవితాంతం ఏడవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.
శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు కూడా చేయబడును.
Simha rasi అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పూర్వ ఫల్గుని 1, 2, 3, 4 పాదాలు మరియు ఉత్తర ఫల్గుని 1వ పాదం కింద జన్మించిన వ్యక్తులు Simha rasi కిందికి వస్తారు. ఈ రాశి వారికి ప్రభువు సూర్యుడు. అయితే ముందుగా వీరి యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. అంటే వీరు ఏ రంగంలో అయినా సరే తమదే పైచేయి అన్నట్లుగా భావిస్తూ ఉంటారు. వీరు ఉద్యోగం చేసేవారైనా, వ్యాపారం చేసేవారైనా, ఏ పని చేస్తున్నవారైనా సరే ఒకరికి లోబడి ఉండే మనస్తత్వం వీరికి అస్సలు ఉండదు. అంటే ఎక్కడైనా సరే తమదే రైట్ అనే ఒక భావనను కలిగి ఉంటారు. ఇది కొన్నిసార్లు వీరికి మేలు చేయవచ్చు, కానీ చాలాసార్లు వీరికి కీడు చేస్తుందనే చెప్పుకోవాలి. ఈ యొక్క లక్షణాల కారణంగా వీరిని కొంతమంది ప్రశంసించవచ్చు, చాలామంది ద్వేషించే పరిస్థితి కూడా రావచ్చు. అలాగే ఈ యొక్క Simha rasi వారు ఎవరైనా సరే ప్రేమలో పడితే మాత్రం తమ యొక్క ప్రేమ భాగస్వామి వీరు ఏం చెబితే అదే వినాలి అనే ఒక భావనను కూడా ప్రదర్శిస్తూ ఉంటారు. ఈ కారణం చేత ప్రేమ వ్యవహారాల్లో చాలా వరకు ఫెయిల్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే అజమాయిషీ ధోరణి నచ్చక కొంతమంది వీరిని రిజెక్ట్ చేసే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే ఈ యొక్క Simha rasi లో జన్మించిన చాలా మంది వ్యక్తులకి రాజకీయ రంగంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఈ యొక్క ఆసక్తి కారణంగా వీరు రాజకీయాలపై ఎక్కువగా శ్రద్ధ చూపించటం కావచ్చు, లేకపోతే రాజకీయ నాయకులతో కలిసి తిరగటం కావచ్చు చేస్తూ ఉంటారు. అయితే కొన్ని సందర్భాల్లో ఇది కుటుంబ జీవితంపై కూడా ప్రభావాన్ని చూపిస్తుంది. ముఖ్యంగా మీరు ఈ విధంగా తిరుగుతూ మీ యొక్క వ్యాపారాన్ని కావచ్చు, మీ యొక్క ఉద్యోగాన్ని కావచ్చు సరిగా పట్టించుకోకపోవటం వల్ల కుటుంబ సభ్యులతో విభేదాలు కూడా వస్తాయి. జీవిత భాగస్వామితో కూడా ఇటువంటి మనస్తత్వం కారణంగా మీకు విభేదాలు వచ్చే పరిస్థితి కూడా ఏర్పడుతుంది.
అలాగే ఈ యొక్క Simha rasi jaatakulu విదేశాలకు వెళ్లాలని చాలా రోజులుగా కలలు కంటున్న వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో అవకాశం అయితే మీకు రాబోతుంది. కానీ ఆ యొక్క అవకాశాన్ని పొందుకోవటానికి మాత్రం మీరు ఖచ్చితంగా కష్టపడాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. అంటే మీరు శ్రమ పడకుండా మాత్రం ఏ ఫలితాన్ని కూడా సాధించలేరు. కాబట్టి ఈ యొక్క అంశంలో Simha rasi jaatakulu చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ సమయంలో మీ చుట్టూ ఒక దేవత తిరుగుతుంది. ఆ దేవత మరెవరో కాదు, ఆ శ్రీ మహాలక్ష్మీదేవి. ఆ అమ్మవారు మిమ్మల్ని అనుగ్రహించటానికి, మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి కష్టాల నుండి మిమ్మల్ని గట్టెక్కించటానికి, మీకు తన చేయూతను అందించి మిమ్మల్ని పై స్థానంలో నిలబెట్టటానికి, మీపై అనుగ్రహం కురిపించటానికి మీ యొక్క జీవితంలోకి ప్రవేశించి మీ చుట్టూ తిరుగుతున్నారు. అయితే ఆ అమ్మవారు ఏ రూపంలో అయినా సరే మీ దగ్గరికి రావచ్చు. కాబట్టి గమనించాల్సిన విషయం ఏమిటి అంటే కనుక, ఎవరైనా సహాయం అర్థించి మీ దగ్గరికి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ సహాయం చేయటానికి మీరు ముందు వరుసలో ఉండాలి. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఆ దేవదేవుళ్ళు అలాగే దేవతలు అందరూ కూడా దాన ధర్మాలకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. ముఖ్యంగా దేవతారాధన కంటే కూడా దాన ధర్మాలకు విశేషమైన ఫలితం అనేది మనకు దక్కుతుంది. కాబట్టి అవసరాల్లో ఉన్నటువంటి వారికి మీ శక్తి మేరకు సహాయం చేయటానికి ప్రయత్నం చేయండి. అది మీకు మీ యొక్క జీవితంలో రెట్టింపు ఫలితాన్ని అనుగ్రహిస్తుంది. ఆ లక్ష్మీ అమ్మవారు కూడా ఇప్పుడు మిమ్మల్ని పరీక్షించదలుచుకున్నారు. ఏ రూపంలో అయినా కానీ మీ యొక్క జీవితంలోకి రావచ్చు, మీ చుట్టూ తిరగవచ్చు, మిమ్మల్ని ఏదైనా సహాయం అడగవచ్చు. ఆ సహాయాన్ని మీరు మనస్ఫూర్తిగా చేస్తే కనుక ఆ అమ్మవారు సంతృప్తి చెంది మీపై తన అనుగ్రహాన్ని ఖచ్చితంగా కురిపిస్తారు. అయితే ఆగస్టు 19వ తేదీ తర్వాత మీ యొక్క జీవితంలో ఆ అమ్మవారి అనుగ్రహాన్ని కనుక మీరు పొందుకున్నట్లయితే అనేక రకాల శుభ ఫలితాలను ఖచ్చితంగా పొందుకుంటారు. నిర్లక్ష్యం చేస్తే మాత్రం జీవితాంతం ఏడుస్తూనే ఉంటారు. ఎందుకంటే అవకాశం అనేది ఒకేసారి మన తలుపు తడుతుంది, అది కూడా దైవానుగ్రహం. కాబట్టి మీరు ఆ యొక్క దైవానుగ్రహాన్ని, ఆ దేవత యొక్క ఆశీర్వాదాన్ని పొందుకోవటానికి మీరు ఖచ్చితంగా ఆ దేవతను సంతృప్తిపరచాల్సి ఉంటుంది. అలాగని మీరు మనస్ఫూర్తిగా దానం చేయకుండా, మనస్ఫూర్తిగా సహాయం చేయకుండా ఎవరికైనా సరే మీరు ఆ యొక్క దేవతను సంతృప్తిపరచాలి అనే విషయాన్ని మనసులో ఉంచుకొని ఏ సహాయం చేసినా కానీ దానికి ఫలితం అనేది ఉండదు. అంటే మీరు సహాయం చేస్తారు కానీ మనస్ఫూర్తిగా చేయలేరు. మనసులో ఏదో బాధ పెట్టుకుని మా దగ్గర నుండి డబ్బులు పోతున్నాయనో, వస్తువులు పోతున్నాయనో ఈ విధంగా మనసులో బాధ పెట్టుకుని ఎటువంటి సహాయం చేసినా కానీ దానికి ప్రయోజనం అనేది శూన్యం. కాబట్టి మనస్ఫూర్తిగా దాన ధర్మాలు చేయండి. అప్పుడు ఆ దేవ దేవతల యొక్క అనుగ్రహం మీకు ఖచ్చితంగా కలుగుతుంది. ముఖ్యంగా Simha rasi వారు ఈ సమయంలో ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి మీ చుట్టూ తిరుగుతున్నారు, మిమ్మల్ని అనుగ్రహించటానికి మిమ్మల్ని పరీక్షించబోతున్నారు. కాబట్టి మీరు ఆ అమ్మవారిని కనుక సంతృప్తి పరిచారంటే మీ జీవితంలో ఇక దేనికి లోటు అనేది ఉండదు. అంటే సుఖాలు అన్నీ కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఇది వరకు ఉన్నటువంటి ప్రతి కష్టం నుండి మిమ్మల్ని ఆ అమ్మవారు విముక్తులను చేస్తారు. అంటే ఆ యొక్క శ్రీ మహాలక్ష్మి యొక్క అమ్మవారి అనుగ్రహం ఉంటే కేవలం డబ్బు మాత్రమే కాదు, మనకు మిగిలిన అన్ని సమస్యలకి కూడా పరిష్కారం లభిస్తుంది. అనారోగ్య సమస్యలతో మీరు సతమతమవుతున్నారా? ఆ సమస్యల నుండి మీరు విముక్తులవుతారు. అలాగే కుటుంబ కలహాలతో మానసిక ప్రశాంతత లేక మీరు బాధపడుతున్నారా? ఆ సమస్యకి కూడా ఖచ్చితంగా పరిష్కారం లభిస్తుంది. అలాగే మీ యొక్క వృత్తి జీవితంలో, ఉద్యోగ జీవితంలో, వ్యాపార జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు, సమస్యలు ఉన్నా కానీ వాటన్నింటి నుండి కూడా మీకు ఖచ్చితమైన పరిష్కారం అనేది ఆ అమ్మవారు చూపిస్తారు. కాబట్టి ఆ లక్ష్మీ అమ్మవారిని మీరు తృప్తిపరచాలి అంటే కనుక ఖచ్చితంగా ఆ దేవత యొక్క అనుగ్రహం పొందుకోవాలి అనుకుంటే కనుక మనస్ఫూర్తిగా మీరు ఎవరికైనా సరే మిమ్మల్ని సహాయం అర్థించి వచ్చేవారికి ఖచ్చితంగా సహాయం చేయండి, మనస్ఫూర్తిగా చేయండి. అప్పుడు ఆ దేవత యొక్క అనుగ్రహాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే సింహరాశికి చెందిన వారు ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో మీ పెద్దలను ఒప్పించడానికి గత కొంతకాలంగా మీరు ప్రయత్నం చేస్తున్నట్లయితే కనుక ఆ ప్రయత్నం ఫలించే అవకాశాలైతే ఈ సమయంలో కనిపిస్తున్నాయి. విదేశీ యానానికి సంబంధించి కూడా గుడ్ న్యూస్ అయితే వింటారు. కానీ కాస్త శ్రమ పడాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. అలాగే ముఖ్యంగా ఈ యొక్క సింహరాశి వారి యొక్క జాతకం ప్రకారం ఈ సమయంలో నూతన వ్యక్తుల పరిచయం కూడా మీకు ఉండవచ్చు. ఆ వ్యక్తుల పరిచయం మీ యొక్క జీవితంలో అనేక లక్ష్యాలను మీకు చూపిస్తుంది. ఆ లక్ష్యాలను మీరు రీచ్ కావటానికి ఎంతో ప్రయాసపడతారు. చివరికి అనుకున్నదే సాధించగలుగుతారు. అలాగే సింహరాశి వారు సంస్థల స్థాపన ధ్యేయంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఉద్యోగుల పట్ల, వారి యొక్క విధుల పట్ల వీరికి ఉన్నటువంటి స్పష్టమైన అవగాహన భవిష్యత్తులో వీరికి మేలు చేస్తుంది. అలాగే ముఖ్యంగా సింహరాశికి చెందిన వారు మీ యొక్క సంతానం అభివృద్ధి కోసం, లేకపోతే వారి యొక్క కెరియర్కి సంబంధించిన అవకాశాల కోసం, వారి వివాహం కోసం చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఆ ప్రయత్నాలు ఫలించే అవకాశాలు కూడా ఈ సమయంలో కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీరు ఆ దేవత మీ చుట్టూ తిరుగుతున్నారు అంటే లక్ష్మీ అమ్మవారు మీ చుట్టూ తిరుగుతున్నారు. అమ్మవారిని నిర్లక్ష్యం చేసి మీరు అమ్మవారిని సంతృప్తిపరిచే విధంగా మీ యొక్క ప్రవర్తన లేనట్లయితే కనుక జీవితాంతం మీరు ఏడవలసి ఉంటుంది. ఎందుకంటే ఆ దైవానుగ్రహం అనేది ఒకేసారి మనకి అవకాశం ఇస్తుంది. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే కనుక జీవితంలో ఇక దేనికి ఢోకా అనేది ఉండదు. భవిష్యత్తుకు సంబంధించి అనేక రకాల మంచి ఫలితాలు మీరు పొందుకుంటారు. చూశారు కదండి, సింహరాశి వారి చుట్టూ ఏ దేవత తిరుగుతుంది, ఆగస్టు 19 తర్వాత మీకు జరగబోయేది ఏంటి, దేన్ని నిర్లక్ష్యం చేస్తే మీరు జీవితాంతం ఏడవాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ పూర్తి అంశాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.